పరిష్కార దిశగా ఎవరు కూడా చెప్పలేదు ఇప్పటిదాకా. నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది పోయి, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది విద్యార్థి నాయకులు పోయి అక్కడ ఏడ అల్లు అర్జున్ ఇంటి దగ్గర గొడవ చేసిర్రు, అల్లు అర్జున్ గారి ఇంటి మీద దాడి చేసే ప్రయత్నం చేసిర్రు అని చెప్తారు. చేసి ఒక ఫోటో పెడతారు, చామల కిరణ్ కుమార్ రెడ్డితో దిగిన ఫోటో, రేవంత్ రెడ్డి గారితో దిగిన ఫోటో, కొడంగల్ వ్యక్తి. నేను ఒకటే చెప్తున్నా అండి, ఇందాక ప్రెస్ మిత్రులు అడిగినట్టు దీంట్లో అందరూ మీ వాళ్ళు కూడా కొంతమంది పోర్షన్లు వేస్తున్నారు, మా వాళ్ళు అవతల వాళ్ళు యువతల వాళ్ళు కొంతమంది ఏంటంటే ఓవర్ ఎగ్జైట్మెంట్ తోటి. నేను ఇప్పుడు ఒకటే చెప్తున్నా, దాంట్లో ఉన్న వ్యక్తులు నిన్ననే అరెస్ట్ చేయబడ్డారు. కానీ ఇలా పొద్దున పురంధేశ్వరి ఎవరిని అరెస్ట్ చేయాలి, పురంధేశ్వరి గారు వచ్చి అసలు అరెస్టులు కూడా కాలేదన్నారు. ఇగో ఈ ఛార్జ్ షీటు అంటే నేను చెప్పేది మా ప్రభుత్వం సైడ్ నుంచి విత్ ఇన్ అవర్స్లా వాళ్ళు ఎవరన్నా ఉండనియండి, వాడు ఎవడన్నా ఓవర్ ఎగ్జైట్మెంట్ ఫెల్లో ఉంటాడు, వాడు ఏ పార్టీలు ఉండు, కాంగ్రెస్ పార్టీలు ఉన్న నాలుగు ఫోటోలు రిలీజ్ చేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉన్న వ్యక్తులు అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ ప్రెస్లో చెప్పేస్తే ఇక కాంగ్రెస్ పార్టీ మీద మనం బురద చల్లినట్టే అనుకుంటే అది వాళ్ళ తప్పు. ఇవాళ ఒక పెద్ద సంస్థల ఐదు వందల మంది ఉద్యోగాలు చేస్తే ఆ ఉద్యోగం చేసేటోడు ఎవడన్నా పోయి ఎక్కడన్నా రోడ్ యాక్సిడెంట్ చేస్తే ఆ ఉద్యోగంలో ఆ కంపెనీ నడిపేటోళ్ళు ప్రోత్సహించో లేకపోతే అక్కడెక్కడ యాక్సిడెంట్ ఎవరైనా చచ్చిపోతే కంపెనీకి సంబంధం ఉండదు. అట్నే కాంగ్రెస్ పార్టీలో లక్షల మంది పనిచేస్తుంటారు. మరి అదే వ్యక్తి మరి మరి ఇప్పుడు ఈ ఫోటో చూడండి, అదే వ్యక్తి ఈడుండు, మరి ఇదే వ్యక్తి వాళ్ళు ట్యాగ్ చేసే ఫొటోస్లలో. నేను అనేది ఏంటంటే మనం ఇరవై నాలుగు గంటలు రాజకీయమే చేద్దామంటే రాజకీయమే మాట్లాడుకోవచ్చు ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టి. కాంగ్రెస్ పార్టీ ఇండస్ట్రీకి వ్యతిరేకం కాదు, కాంగ్రెస్ పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రి గారికి కానీ ఏం సంబంధం ఉంటుంది అల్లు అర్జున్ ఇంటి దగ్గర పోయి ధర్నా చేయమని ఎవరని చెప్తారా? ఆల్రెడీ సబ్జెక్టు డిస్కషన్ అయిపోయింది, కోర్టులో ఉంది మ్యాటరు. ఎవరో నలుగురు పిల్లలు వాళ్ళు ఏం అజెండాతోటి పోయిర్రు, వాళ్ళకు కూడా స్పేస్ కావాలని పోయిర్రా, ఎందుకంటే వాళ్ళు పోయి ఎక్కువ డబ్బులు చచ్చిపోయిన వారికి ఎక్కువ కాంపన్సేషన్ ఇప్పియాలన్న ఆలోచనతో పోయినట్టు పేపర్లు చదివిన వాళ్ళ అజెండా ఏందో తెలియదు. వాళ్ళని తీసుకొచ్చి ప్రొవోక్ చేసి పంపించింది. ఎందుకు పంపిస్తామండి మా ప్రభుత్వంలో? మేము మేము మాకేం ఇంపార్టెన్స్ వస్తుంది అది చేస్తే? ఒక్కసారి ఆలోచించండి. అన్ని నేను అనేది ఏం ఇంపార్టెన్స్ వస్తుంది? ఆల్రెడీ కేసు ఫైల్ అయింది, ఆల్రెడీ చర్చ నడుస్తుంది, ఆల్రెడీ ప్రతిపక్షాలు దీన్ని తప్పుతో పట్టించినప్పుడల్లా నాలాంటి వాళ్ళు ఎవరో వచ్చి మళ్ళీ క్లారిఫికేషన్ ఇస్తున్నాము. ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ తెలంగాణ అనేది హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ ఇండస్ట్రీకి చాలా ఫేవరబుల్గా ఉంది. మీ అందరికీ మంచి జరగాలి, మీ మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలి, మంచి సినిమాలు ఇంకా తీయాలి, మంచి పేరు రావాలని కోరుకుంటోళ్ళమే తప్ప ఇట్లాంటి ఇన్సిడెంట్ ఇదేం ఇది ఇన్సిడెంట్ అయింది కాబట్టే కదా ఈ పది పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి ఈ చర్చ నడుస్తుంది. ఇవాళకి ఇవాళ ఇరవై ఇరవై పంతొమ్మిది రోజులు మేము మాట్లాడు నేను అందుకే కన్స్ట్రక్టివ్గా మాట్లాడుతున్నా. నేను చెప్పేది ఏంటంటే మా ప్రభుత్వం ఎవరి మీద కక్ష సాధింపు చర్య లేదు. మా ప్రభుత్వానికి మంచి పాలన అందియాలని ఉంది. మా ప్రభుత్వంలో ఈ తప్పిదం వల్ల ఒక మహిళ ప్రాణాలు కోల్పోయిన మహిళ గురించి పట్టించుకున్న వాళ్ళు లేరని మేము స్పందించినాం ఒకటి రెండు సార్లు. అందరం కూడా ఇవాళ మరి వీళ్ళందరూ మాట్లాడుతున్నారు, ప్రధానమంత్రి నిధి నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ ఎట్లుంటుందో పీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఉంటుంది కదా. మరి బండి సంజయ్ గారు, పురంధేశ్వరి గారు వీళ్ళందరూ కలిసి పీఎం రిలీఫ్ నుంచి ఈ రోజన్నా స్పందించిర్రా ఒక కోటి రూపాయలు ఆ మహిళకి ఇప్పిస్తామని? మా ప్రధానమంత్రి నిధుల నుంచి రిలీఫ్ ఫండ్ నుంచి ఈ యాక్సిడెంట్లో వీళ్ళందరూ సినిమా యాక్టర్కి వెనుక ఇది సినిమా యాక్టర్ తప్పే లేదు, సినిమా యాక్టర్ తప్పు లేనప్పుడు మరి ఆమె ఎలా చచ్చిపోయింది? ఎవ్వరు తప్పు లేకుండా ఎలా పోయింది? ఎవ్వరు తప్పు లేకుండా ఈ తొక్కిసలాట ఎందుకయింది? మరి మీరు బాధ్యత గల్లోళ్ళు, మీరు బీజేపీ పార్టీ ఇలా భారతదేశంలో మూడోసారి మీరు అధికారంలో ఉన్నోళ్ళు, మీరు మేము ప్రధానమంత్రితో మాట్లాడి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పే ఒక్క ధైర్యం కానీ, ఆ చెప్పేటువంటి మనసు కానీ, చెప్పే అటువంటి ఆలోచన కానీ మీకు ఎందుకు రాలేదు? మీరు రేవంత్ రెడ్డి గారిని ఎట్లా తప్పు పడదాము, రేవంత్ రెడ్డి గారు కండవగప్పే వ్యక్తి ఎవరన్నా ఉండి అక్కడ గొడవ చేసి దాని మీద స్పందించాలన్న ఆలోచన మీకు వచ్చింది పక్క రాష్ట్రంలో ఉండి కూడా. ఆమె మహిళ అధ్యక్షురాలు, మహిళ చచ్చిపోయింది, మరి ఆ మహిళకు నేను సాయం చేస్తా, మా మా ప్రధానమంత్రికి ఉత్తరం రాస్తా అని మరి బండి సంజయ్ గారు, లక్ష్మణ్ గారు, పురంధేశ్వరి గారు, కిషన్ రెడ్డి గారు, అశ్విని వైష్ణవ్ గారు ఎంతమంది స్పందించారండి బీజేపీ నుంచి? మరి వాళ్ళకి లేదా బాధ్యత? ఓన్లీ రాజకీయమే చేద్దామా చెప్పండి? నేను ఒక్కటే చెప్తున్నా, మా ప్రభుత్వం ఎవ్వరి మీద